రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా అప్పులు భారీగా చేస్తుందని బీఆర్ఎస్ నేతలు చేస్తున్న విమర్శలకు కాంగ్రెస్ కౌంటర్ ఇస్తోంది. తాము తెచ్చిన అప్పుల కన్నా చెల్లించేది ఎక్కువని లెక్కలు విడుదల చేసింది. కేసీఆర్ ప్రభుత్వం చేసిన అప్పులు, వడ్డీలు కలిపి తిరిగి చెల్లించేందుకు గడిచిన నూట ఇరవై ఐదు రోజుల్లో రాష్ట్ర ప్రభుత్వం సగటున ఒక రోజుకు రెండు వందల ఏడు కోట్లు ఖర్చు పెట్టినట్లుగా లెక్కలు విడుదల చేశారు. అప్పటి అప్పులకు వడ్డీలు, కిస్తీలను చెల్లించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అధిక ప్రాధాన్యతనిచ్చి ఆర్థిక వ్యవస్థను గాడిలో పెడుతున్నామని కాంగ్రెస్ ప్రభుత్వం చెబుతోంది. దుబారా లేకుండా ప్రతి పైసాకు జవాబుదారీగా ఉండేలా ఖర్చులపై నియంత్రణను అమలు చేస్తున్నామని, రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న రుణం కంటే ఎక్కువ తిరిగి చెల్లిస్తున్నామని చెబుతోంది. బీఆర్ఎస్ ప్రభుత్వం దాదాపు ఏడు లక్షల కోట్ల అప్పులు చేసింది. వాటికి చెల్లించాల్సిన వడ్డీలు, నెలసరి చెల్లింపులు తడిసి మోపెడయ్యాయి. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు డిసెంబర్ నుంచి ఏప్రిల్ పదమూడవ తేదీ వరకు రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్, బడ్జెటేతర రుణాలన్నీ కలిపి పదిహేడు వేల ఆరు వందల పద్దెనిమిది కోట్లు అప్పులు చేసింది. ఇదే వ్యవధిలో ఇరవై ఐదు వేల తొమ్మిది వందల పదకొండు కోట్లు అప్పులకు సంబంధించిన తిరిగి చెల్లింపులు చేసిందని, అంతమేరకు తెలంగాణ ప్రజలపై మోపిన రుణభారం తగ్గిందని ప్రభుత్వం ప్రకటించింది. అదే సమయంలో ప్రభుత్వం ప్రజోపయోగమైన నిర్మాణాలకు, పనులకు మరో ఐదు వేల ఎనిమిది వందల పదహారు కోట్లు మూలధన వ్యయంగా ఖర్చు చేసిందని చెబుతున్నారు. కొంతమేరకు అప్పులను నియంత్రించడంలో రాష్ట్ర ప్రభుత్వం విజయం సాధించామని, జీఎస్డీపీ ఎక్కువగా ఉన్నప్పటికీ ప్రభుత్వం తక్కువ అప్పులు చేయటం కొత్త మార్పునకు సంకేతమని చెబుతోంది.